Hi friends, welcome to my channel. Kaila బాబీని కలుసుకుని నేనే నీ కన్న తల్లిని అంటూ బాబీకి నిజం తెలిసేలా చేసిన స్వర ఆనందంలో మురుగన్. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక అభి అయితే ఝాన్సీ దగ్గరికి వస్తాడు. ఇక ఝాన్సీ దగ్గరికి రాగానే ఝాన్సీ అయితే ఎంతో ఆనందపడిపోతూ ఉంటుంది. అభి, నువ్వు నా కోసం వచ్చావా? ఇప్పుడే వనమాలి చెప్తుంది అభి సార్ ఖచ్చితంగా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు అని. నువ్వు వెంటనే వచ్చేసావు. వనమాలి ఏ సమయంలో అందో కానీ తనన్నది నిజమైంది. ఝాన్సీ అయితే ఇక అభిని కౌగిలించుకుని ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక వనమాలి చెప్పినట్టే అభి వచ్చేసరికి ఇక ఝాన్సీ సంతోషానికి అయితే అవధులు ఉండవు. ఇంతలో ఇక అభి అయితే చెప్తూ ఉంటాడు, నువ్వు నేను తిరిగి వచ్చినందుకు ఏమనుకుంటున్నావో నాకు తెలియదు, కానీ నేను మాత్రం నా మనసులో ఉన్న మాట నీ ముందు బయట పెట్టడానికే వచ్చాను అంటూ అనంగానే ఆ మాటకి ఝాన్సీ అయితే షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఏంటభి, ఏం చెప్పాలనుకుంటున్నావు అనంగానే, నేను బాబీని వెతకడం కోసమే స్వర దగ్గరికి వెళ్ళాను, బాబీ కోసమే వెళ్ళాను, బాబీని తిరిగి తీసుకురావడానికే వెళ్ళాను, ఇప్పుడు కూడా అందుకే వెళ్తున్నాను బాబీని వెతకడానికి. బాబీ గనుక నాకు దొరికితే వాడితో కలిసి నేను ఇంటికి వస్తాను, లేకపోతే ఎప్పటికీ తిరిగి రాను. అది బాబీ ఇక్కడికి రావడం నీకు ఇష్టమైతేనే నేను బాబీ తిరిగి ఇంటికి వస్తాము, లేకపోతే ఎప్పటికీ కూడా నేను బాబీతోనే కలిసి ఉంటాను, నీ దగ్గరికి కూడా తిరిగి రాను అంటూ అభి అనేసరికి ఝాన్సీ అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి, బాబీగాడు ఇంటికి రాకుండా చెయ్యడానికి నేను తన తల్లి మీద ఒట్టు వేయించాను, వాడు ఎట్టి పరిస్థితిలో కూడా ఇంటి గడప తొక్కడు, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? అభి చూస్తే వాడు లేందే ఇంట్లోకి రానని చెప్తున్నాడు, వాడు గనక రాకపోతే ఎప్పటికీ వాడితోనే కలిసి ఉంటాను అంటున్నాడు, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటభి నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు? బాబీ బాబీ అంటున్నావే, మరి నా కోసం కానీ నా కడుపులో బిడ్డ గురించి కానీ ఒక్కసారి కూడా ఆలోచించవా అంటూ అడిగేసరికి, ఇక భూమి మీద రాని బిడ్డ కోసమే నువ్వు అంత తాపత్రయపడుతూ ఉంటే మరి ఇన్ని సంవత్సరాలుగా వాణ్ణి ఎంతో అల్లారు ముద్దుగా పెంచాను, మరి వాడు కనిపించకపోయేసరికి నేనెంత బాధపడతాను. నేను వాడి కోసం ఎన్నో తప్పులు చేసుండొచ్చు, కానీ వాడంటే నాకు ప్రాణం. ఏం చేసినా నేను వాడి కోసమే చేశాను, వాడు దూరం అవ్వకూడదన్న ఉద్దేశంతోనే చేశాను అంటూ అభి అయితే చెప్తూ ఉంటాడు. ఒకవేళ బాబీ గనక స్వరతో కలిసి ఉండాలని కోరుకుంటే నేను అక్కడే ఉండవలసి వస్తుంది అంటూ ఇక అభి అయితే చెప్పి వెళ్ళేసరికి ఝాన్సీ అయితే ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఏంటిది అభి, ఏంటి ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడు? నా లైఫ్లోకి ఎప్పటికీ స్వర కానీ ఆ బాబీ కానీ రారు, నేను అభితో కలిసి సంతోషంగా ఉండొచ్చు అని నేను అనుకుంటే ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడేంటి, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అంటూ ఝాన్సీ అయితే ఎంతగానో కుమిలిపోతూ ఉంటుంది. ఇంతలో మరొక వైపు స్వర, ఇంకోవైపు అభి అయితే బాబీని వెతుకుతూ ఉంటారు. ఇక ఎక్కడ వెతికినా ఎవరికి ఫోటో చూపించినా తెలియదని చెప్పడంతో స్వర ఇక కాశీ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక అభి కూడా అన్ని వైపులా వెతుకుతూ ఉంటాడు. ఇక చివరికి హోటల్ మురుగన్ అయితే అటు వెళ్తూ ఉండగా ఫోటో చూపించి, ఈ ఫోటోలో ఉన్న అబ్బాయిని ఎక్కడైనా చూసారా, మా అబ్బాయి కనిపించడం లేదు అంటూ చూపించంగానే ఆ ఫోటో చూసి మురుగన్ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి ఇందులో ఉన్న బిడ్డ నీ బిడ్డ, వీడు నా దగ్గరే పూచిడిది అంటే ఇక చెప్పంగానే ఏంటి నా బిడ్డ మీ దగ్గరున్నాడా, వెంటనే చూపించండి అంటూ అభి అనంగానే ఇంతలో అక్కడికి స్వర కాశీ కూడా వస్తారు. నేను ఆ బాబీ కన్న తల్లిని అనంగానే మంచిదమ్మా, నీ బిడ్డ నా దగ్గరే ఉన్నాడు, క్షేమంగా ఉన్నాడు, నీ బిడ్డని తీసుకువెళ్ళొచ్చు రండి అంటూ చెప్పంగానే ఇక కాశీ మురుగన్ స్వర అయితే ఆటోలో వస్తారు. అభి అయితే వెనకాలే బండి మీద వస్తూ ఉంటాడు. ఇంతలో మరొక వైపు బాబీ కైలా ఇక అక్కడ ఉండడంతో కైలా అయితే నిద్రపోతుంది. బాబీ అయితే ఆలోచిస్తూ ఉంటాడు, నేను ఇక్కడ ఉన్నాను కానీ నా మనసు ఎందుకో ఏదోలా అనిపిస్తుంది, ఏదో తెలియని భయమేస్తుంది అంటూ ఆలోచిస్తూ ఉంటాడు బాబీ అయితే. ఇంతలో కైలాకి మెలకు వచ్చి ఏంట్రా డాసు ఇంకా పడుకోలేదంటూ అడుగుతూ ఉండంగా, లేదు కైలా నాకెందుకో భయంగా ఉంది అంటూ చెప్తూ ఉంటాడు బాబీ అయితే. లేదులే నువ్వు పడుకో, నేనున్నాను కదా, నీకెందుకో భయం అంటూ కైలా అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో స్వర అభి మురుగన్ అయితే వచ్చేస్తారు లోపలికి. ఇక వాళ్ళని చూసి కైలా బాబీ అయితే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి వీళ్ళిక్కడికి వచ్చారు అంటూ ఇక భయపడుతూ ఉంటారు కైలా బాబీ అయితే.
ఏంటమ్మా మమ్మల్ని చూసి భయపడుతున్నారు అంటూ ఇక అభి అయితే అడగంగానే ఇక బాబీ అయితే కోపంగా, నువ్వు నా దగ్గరికి రావద్దు, మమ్మల్ని చంపమని చెప్పింది నువ్వు, నన్ను చంపమని చెప్పింది నువ్వు, అలాంటప్పుడు నిన్నెలా దగ్గరికి రానిస్తాను, నేను ఎప్పటికీ కూడా నీ దగ్గరికి రాలేను, I hate you అంటూ చెప్పంగానే ఆ మాటకి అభి అయితే షాక్ అయి చూస్తూ ఉంటాడు. ఇంతలో స్వర అయితే, బాబీ నీ కన్న తల్లి రోష్ని కాదు బాబీ, నేనే నీ కన్న తల్లిని, నువ్వు రోష్ని మాటలు నమ్మి మోసపోయావు, నేనే నీ కన్న తల్లిని అంటూ చెప్పంగానే నేను నీ మాటలు కూడా నమ్మను, నువ్వు ఒక చీటర్ అంటూ బాబీ అనేసరికి, లేదు బాబీ నేను చీటర్ని కాదు, కూడా అబద్ధాలే చెప్తున్నావు, నువ్వు కూడా చీటర్వే అని బాబీ అనేసరికి, లేదు బాబీ నేను నీ కన్న తల్లిని, నవమాసాలు మోసి కన్న తల్లిని బాబీ, నీ అబ్బాయి నిన్ను పురుట్లోనే నాకు దూరం చేశాడు, నేను చేసిన తప్పేమీ లేదు బాబీ, అప్పటి నుంచి నువ్వు నాకున్నావని కూడా తెలియదు, నా బిడ్డ నాకు దూరం అయిపోయాడు, ఆ దేవుడు పురుట్లోనే నాకు దూరం చేశాడు అంటూ ఇన్ని రోజులు బాధపడ్డాను. కానీ నువ్వు బతికే ఉన్నావని తెలిసిన దగ్గర నుంచి నేను నిన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటున్నాను, నువ్వు నన్ను అపార్థం చేసుకున్నావని నేను నీ దగ్గరికి కన్న తల్లి వేషంలో కూడా వచ్చాను బాబీ, నువ్వు నన్ను అపార్థం చేసుకోవద్దు, నేనే నీ కన్న తల్లిని అంటూ ఇక స్వర అనేసరికి, లేదు ఎంత చెప్పినా నేను నమ్మను అంటూ బాబీ అయితే అంటూ ఉంటాడు. నేను నిజం చెప్తున్నాను బాబీ, కావాలంటే ఈ ఫోటో చూడు అంటూ ఇక ఫోటో అయితే చూపిస్తుంది స్వర తన దగ్గరున్నది. అది చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు బాబీ అయితే. ఇక కైలా కూడా షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఒరే డాసు, ఇందులో మీ అమ్మ ఏదో పెట్టింది అన్నావు కదా, ఇది ఓపెన్ చేసి చూస్తే తెలుస్తుందేమో అనంగానే ఇంతలో స్వర అయితే లాకర్ తీసి ఓపెన్ చేస్తుంది. ఇక ఆ లాకర్లో కూడా స్వర అభి ఫోటో చూసిన బాబీ అయితే నిజం తెలుసుకుంటాడు. నువ్వు నా కన్న తల్లివని తెలుసుకోలేక నిన్ను ఎంతగానో అవమానించాను, నిన్ను ఎంతగానో బాధ పెట్టాను, నన్ను క్షమించమ్మా అంటూ బాబీ అయితే ఇక స్వరాకి క్షమాపణ చెప్తాడు. ఇదంతా చూసిన మురుగన్ కూడా చాలా ఆనందపడుతూ ఉంటాడు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.